మొన్న వారి నోటితో వారు చెప్పారు కదా, సస్పెండ్ కాబడిన శాసనసభ్యులు వారు ఏం చెప్పారు? మేము వెళ్తే నీకు సీట్ లేదని చెప్తున్నాడు ఆయన అని చెప్తున్నారు. ఎంత దమ్ము కావాలి? chandrababunaidu ఇంకొక పది జన్మలు ఎత్తినా అవసరం ఉన్న శాసనసభ్యుడితో, ఓటు అవసరం ఉన్న శాసనసభ్యుడితో నీకు సీట్ ఇవ్వలేను అని చెప్పేటువంటి ధైర్యం, రాజకీయ నైజం జీవితంలో ఎప్పటికన్నా చంద్రబాబు సాధించగలడా? వారు చెప్పారు, ఓటుకు వెళ్లే ముందు కూడా గౌరవ శాసనసభ్యురాలు శ్రీదేవి గారు కానీ, గౌరవ శాసనసభ్యులు శేఖర్ రెడ్డి అన్న కానీ ఇద్దరు కూడా అదే చెప్తున్నారు, మేము వెళ్ళామండి, సీటు మాకు లేదని చెప్తున్నాడు అని చెప్పి చెప్తున్నారు. ఇది ఎంత గుండి కావాలి దానికి? ఎన్నికలు ఉన్నాయి, ఆ రోజు రేపే రేపే ఓటింగ్ జరుగుతుంది, వీళ్ళిద్దరూ ఓటు అయిపోతే నాకు ఒక ఎమ్మెల్సీ అభ్యర్థి ఓడిపోతాడని తెలిసి కూడా మీకు సీట్ ఇవ్వలేనని చెప్పి చెప్పేటువంటి దమ్మున్న రాజకీయాలు చేసేటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. వారు చెప్తున్నారు, శ్రీదేవి గారు చాలా గొప్ప గొప్ప మాటలు చెప్తున్నారు. వారు చెప్తారు, నన్ను వాడుకుని నేను ఎమ్మెల్యేగా గెలిస్తే సంవత్సరంన్నర ముందే నీకు టికెట్ లేదమ్మా అని చెప్పి చెప్పేశారు నాకు, ఇది అవమానం కాదా అని మాట్లాడుతున్నారు. మీదే అవమానం అయితే రెండు వేల పద్నాలుగులో మీరు అవమానంగా భావిస్తుంటే, రెండు వేల పద్నాలుగులో పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి శ్రీమతి క్రిస్టినా గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా పద్దెనిమిది డిసెంబర్ దాకా తాటికొండ పదవీ బాధ్యతలు చూసినటువంటి శ్రీమతి క్రిస్టినా గారు కొత్త అభ్యర్థి అయితే బాగుంటుంది అని చెప్పి పార్టీ కార్యకర్తలందరూ చెప్పిన దాని మీద పార్టీకి టికెట్ కావాలని వచ్చినటువంటి మీకు ఒక డాక్టర్, కొత్త అభ్యర్థి, డాక్టర్ చదువుకుని వచ్చారు, కొత్త అభ్యర్థిని పెడితే బాగుంటుందని కార్యకర్తలు చెప్పిన దాని మీదట కృష్ణా గారిని పిలిచి, అమ్మ శ్రీదేవి గారికి అవకాశం ఇద్దాం, నువ్వు పార్టీతో ఉండు, మన ప్రభుత్వం రాగానే మీకు మర్యాదగా చూసుకుంటానని చెప్తే, రాజకీయాల కోసం కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమతో కృష్ణ గారు ఉన్నారు కాబట్టి వారు, అన్నా నీ ఇష్టం, మనం రావాలి, నువ్వు ముఖ్యమంత్రి అవ్వాలి, మన ప్రభుత్వం రావాలి అని చెప్పి, అది నికార్సైనటువంటి జగన్ అంటే ప్రేమ అంటే. ఇవాళ ఆవిడెవరు? ఆ కృష్ణ గారు ఎవరు? మీకు సహకరించారు, మిమ్మల్ని గెలిపించారు, మీ గెలుపు దోహదపడ్డారు. ఇవాళ గుంటూరు జిల్లా పరిషత్ చైర్పర్సన్గా మర్యాదపూర్వకమైనటువంటి పదవిలో ఉన్నారా లేదా?
మీకు కూడా అదే చెప్పారు కదా, మా ప్రజల్లో మీరు బలహీనపడ్డారు, కార్యకర్తలు మీ పట్ల ఇబ్బందిగా ఫీల్ అవుతున్నా అని చెప్తున్నారు, కాబట్టి కొత్త అభ్యర్థిని పెడదాం, మీరు పార్టీని నమ్ముకుని ఉండండి, తప్పకుండా మిమ్మల్ని గౌరవంగా చూసుకుంటుంది పార్టీ అని చెప్తే, ఏ మీరు ఏనాడు పార్టీకి పనిచేయకుండా జెండా మోయకుండా ఎన్నికల ముందు వస్తే మీకు టికెట్ ఇచ్చినప్పుడు అప్పుడు మీకు అనిపించలేదా? అయ్యో పాపం కృష్ణా గారు అని అనలేదే, నాకు వద్దండి కృష్ణా గారికి టికెట్ ఇవ్వండి అని అనాలి కదా. స్వార్థం, పార్టీ మీద ప్రేమ కానీ విలువలు కానీ ఏమాత్రం పాటించకుండా ఇవాళ నన్ను సంవత్సరం ముందర ముందు వేరే ఇన్ఛార్జిని వేశారు, నన్ను అవమానం చేశారు. ఎమ్మెల్యేగా అవమానం చేయలేదే, పార్టీ మీటింగ్లకి మొన్న కూడా వచ్చారు కదా మీరు. ముఖ్యమంత్రి గారు నూట డెబ్బై ఐదు ఇన్ఛార్జీలని పిలిచినప్పుడు కూడా మీరు వచ్చారు కదా, మా అందరితో పాటు మీరు కూడా పాల్గొన్నారు కదా. పార్టీ ఎక్కడ వదిలింది మిమ్మల్ని? కార్యకర్తల్లో ప్రజల్లో కొంచెం బలహీనపడ్డారు కాబట్టి కొత్త అభ్యర్థిని పెడదామని చెప్పని నిజాయితీగా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. చివరిదాకా చంద్రబాబు లాగా మోసం చేసి చివరి క్షణంలో నామినేషన్ రోజు అయిపోతున్నప్పుడు కూడా మిమ్మల్ని చెప్పకుండా బయట కూర్చోబెట్టి ఆఫీస్ బయట ఇదిగో పిలుస్తాం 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 అని చెప్పని ఇంకొకళ్ళు బీఫార్మ్ ఇస్తే సమ్మగా ఉంటుందా మనకి? ఇది చంద్రబాబు తరహా రాజకీయం. ఇటువంటి ఏదైనా దమ్ముగా చేసేటువంటి ఇది రాజకీయ నాయకుడు అంటే విశ్వాసం, విశ్వసనీయత, నిజాయితీతో కూడినటువంటి రాజకీయ లక్షణాలు ఉన్నటువంటి వాడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఇవాళ ఈ రకమైనటువంటి నిజాయితీగా మీకు నేను ఇవ్వలేకపోతున్నాను టికెట్ అని మీకు ముందే చెప్పగలుగుతున్నారు. ఏ రోజు అంతకుముందు కూడా చెప్పారు కదా, ఎంతమందికి చెప్పలేదు? పెద్ద పెద్ద కుటుంబాల నుంచి వచ్చిన వారికి కూడా రెండు వేల పంతొమ్మిదికి ముందు పద్దెనిమిదిలో పంతొమ్మిదిలో పదిహేడులో అన్నా మీకు టికెట్ ఇవ్వలేను, తమ్ముడు మీకు టికెట్ ఇవ్వలేను, ఈ పరిస్థితుల్లో ఇవ్వలేకపోతున్నాను, మనం మనం చెప్పిన రీతిలో మీరు తిరగపోవటం వల్ల, ప్రజల్లో మీ గ్రాఫ్ పెరగపోవటం వల్ల మీకు ఇవ్వలేకపోతున్నాను, మీరు పార్టీతో ఉండండి అని చెప్పని పార్టీని నమ్ముకుని జగన్ నమ్ముకుని ఉన్న వారందరికీ కూడా మర్యాదపూర్వకమైనటువంటి బాధ్యతలు అప్పచెప్పిన పరిస్థితి వాస్తవమా కాదా? ఇవాళ వారు మాట్లాడతారు, ఏమంటారు? క్రాస్ ఓటింగ్ ఆరోపణపై ఈసీ వద్దకు వెళతా, మాట ఓట్లేసే బల్ల కింద కెమెరాలు పెట్టారా? ఎవడన్నా మనిషిని పెట్టారా? పైనుంచి చూశాడా? ఇవన్నీ మహనీయులందరూ కూడా ప్రశ్నిస్తున్నారు, ఈ గొప్ప వాళ్ళందరూ కూడా.
నేను ఒకటే అడుగుతున్నా, ఎవరికో మీరు సమాధానం చెప్పక్కర్లా. కనకదుర్గమ్మకో లేకపోతే ఇంకో దేవుడి దగ్గర లేదా ఇంకొకడ దర్గాలోనో లేకపోతే ఇంకో చోట ఇంకో చోట ప్రమాణాలు ఏం చేయక్కర్లా. మీ అంతరాత్మకు సమాధానం చెప్పుకోమని చెప్తున్నా. మీకు ఎలా తెలుస్తుందో ఓ పెద్ద ఆయన ప్రశ్నిస్తున్నాడు, ఈసీకి వెళ్తా అని. తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేశారు? పంతొమ్మిది మంది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు వారి రెండో అంటే మూడో ప్రాధాన్యత, నాలుగో ప్రాధాన్యత, ఐదో ప్రాధాన్యత, ఆరో ప్రాధాన్యత, ఏడో ప్రాధాన్యత ఓటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఎందుకు వేశారు? మీకు తెలీదా? ఒక్కోటేసి ఊరుకోవాలి కదా. పంచుమర్తి అనురాధ గారికి ఒక్కోటే వేసి వేసి ఊరుకోవాలి కదా. ఎందుకు ఊరుకోలేదు? వారి మూడో ప్రాధాన్యత, నాలుగో ప్రాధాన్యత, ఐదో ప్రాధాన్యత, ఆరో ప్రాధాన్యత, ఏడో ప్రాధాన్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఏడుగురు అభ్యర్థులకి ఎందుకు పెట్టారు? నేను ఉన్నాగా కౌంటింగ్లో, నా పక్కన కేశవ్ గారు ఉన్నారు కదా, కేశవ్ గారు పక్క సీటు పంచుమర్తి అనురాధ గారిదే కదా, మీ ఇద్దరం కలిసి మాట్లాడుకు చూసుకున్నాం కదా ఈ బ్యాలెట్లన్నీ ఎందుకు వేశారు? అలాగే తెలుగుదేశం పార్టీ ఎట్లా అయితే వారు ఒక ఓటు టీడీపీకి మాత్రమే వేయాల్సిన వారు కూడా వారి రెండో అంటే రెండో ఓటు మూడో ప్రాధాన్యత దగ్గర నుంచి ఏడో ప్రాధాన్యత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని ఏడుగురు అభ్యర్థులకి ఎందుకు వేశారో అట్లాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఒక సీక్వెన్స్ పెట్టుకుంది, యూనిక్ సీక్వెన్స్. అది టీడీపీ ఎట్లా అయితే యూనిక్ సీక్వెన్స్ పెట్టిందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా యూనిక్ సీక్వెన్స్ పెట్టింది. నూట యాభై ఐదు మందికి నూట యాభై ఐదు యూనిక్ ఓటింగ్ ప్యాటర్న్ ఇవ్వటం జరిగింది. టీడీపీ కూడా అలాగే ఇచ్చింది. కావాలంటే చెప్పమని చెప్పండి వాళ్ళ ఎవరినన్నా సరే. వారు టీడీపీ వారు కూడా వాళ్ళు రెండో ఓటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేశారు. నేనే సాక్ష్యం, నేనున్నాను ఓటింగ్లో, కౌంటింగ్లో ఉన్నాను నేను. నా పక్కన కేశవ్ గారు కూర్చుని ఉన్నారు, ఇద్దరం చూసుకున్నాం. అనురాధ గారు అనురాధ గారికి వచ్చిన ప్రతి ఓటు బ్యాలెట్ ఆయన నేను కలిసి చూసాం. మా పక్కన పంచుమర్తి అనురాధ గారు కూడా ఉన్నారు, వారు కూడా చూశారు. ఓటు బ్యాలెట్ మీకు టీవీలో కూడా చూశారు కదా, బ్యాలెట్ మా అందరికీ చూపించుకుంటూ వెళ్ళారు కదా కౌంటింగ్ ఏజెంట్లకి. అలాగే టీడీపీ ఎలా అయితే యూనిక్ ప్యాటర్న్ ఇచ్చిందో మేము కూడా యూనిక్ ప్యాటర్న్ ఇచ్చాం, సీక్వెన్స్ ఇచ్చాం. ఖచ్చితంగా ఎవరు ఓటు మిస్ అవుద్దో తెలుస్తుంది.
అది రాజకీయాల్లో ఇవాళ కాదు, అనాదిగా ఫాలో అవుతున్నదే. ఇదేమో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కనిపెట్టిన సూత్రం కాదు ఇది. ఇలాంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో అభ్య వారి అభ్యర్థులకి, ఎందుకంటే ఇది ఓటు సీక్రెట్గా వేసుకునేది, దీనికి విప్పు చెల్లదు కాబట్టి తెలుసుకోవటం కోసం, ఇంటి దొంగలు ఎవరున్నారో తెలుసుకోవటం కోసం ఈ ప్యాటర్న్ అనేది అనాదిగా దశాబ్దాలుగా ఫాలో అవుతున్నటువంటి చరిత్ర ఇది. అలాగే తెలిసింది ఎవరెవరు ఏం చేశారో. అలాగే రామనారాయణ రెడ్డి గారు కూడా నన్ను ఎవడు ఓటు అడగలేదని చెప్పి మాట్లాడారు. ఇరవయో తారీఖు అసెంబ్లీలో రామనారాయణ రెడ్డి గారు నన్నే, నాని ఆయన సీట్లో ఆయన కూర్చుని, విశ్వరూప్ గారి బెంచ్లో నేను విశ్వరూప్ కూర్చుని ఏదో మాట్లాడుకుంటుంటే, నాని ఒకసారి ప్రసాద్ రాజును పిలువు అని చెప్పారు. నేనే ప్రసాద్ రాజు గారిని, బాబు చీఫ్ విప్ గారు రామనారాయణ అని పిలుస్తున్నారు, ఒకసారి రా అని చెప్పి నేనే పిలిచాను. వారు వచ్చారు. ఇరవయో తారీఖు సభకు హాజరవ్వమని విప్పించారు కదా, అందుకోసం వచ్చాను, నాకు వేరే పనుండి వెళ్తున్నాను, మాకు ఓటింగ్ నేను పాల్గొనట్లేదు, నీకు చెప్దామని నేను పిలిచాను అని చెప్పి చెప్పారు. నేనే సాక్ష్యం. మర్నాడు ఆయనే వచ్చి ఓటు అడిగారు. నేను ఎవరికి ఓటు వేయాలో నాకు ప్యాటర్న్ ఇవ్వండి అని చెప్పారు. ఆయనే అడిగారు. పార్టీ ఒక ప్యాటర్న్ ఇచ్చింది. ఆ ప్యాటర్న్లో మీ అంతరాత్మను ప్రశ్నించుకోండి, మీరు ఒకటి రెండు ఏం చేశారో, మిగతా ఏం చేశారో మీ అంతరాత్మను ప్రశ్నించుకోండి. దానికి ఎవరు అక్కర్లా. దానికి సాక్ష్యం కావాలా, కెమెరాలు కావాలా, ఎలక్షన్ కమిషన్ కావాలా? రాజకీయాల్లో అంతరాత్మే కదా, మీ అంతరాత్మ మీరు సమాధానం చెప్పుకోండి. దానికి పెద్ద పెద్ద సాక్ష్యాలు ఇవన్నీ కావాలంటే ఇది వీరైతే వారు మాట్లాడతారు. ఏంటండి మొత్తం వెళ్ళిన నలుగురిలో ముగ్గురు రెడ్లా? ఏది కులందేముందండి, రెడ్లా లేకపోతే ఇంకోళ్ళ ఇంకోళ్ళ కాదు కదా. అమ్ముడు పోయే గుణం ఉంటాకేమి అన్ని కులాల్లో ఉంటారు. ఎందుకుంటారు? పాత ఇరవై మూడులో ఉన్నారు. పాత ఇరవై మూడులో కూడా ఏడుగురు ఉన్నారు రెడ్లు. ఎప్పుడు రెండు వేల పదహారు పదిహేడు పదిహేనులో బొనియే రెడ్లు కదా బొమ్మ. కాబట్టి వాళ్ళ ముగ్గురు రెడ్లు వెళ్ళిపోయారు. ముగ్గురు జగన్మోహన్ రెడ్డి అని ఆయన రెడ్లు నమ్ముకోలేదు, లేకపోతే ఇంకో వాళ్ళు నమ్ముకోలేదు, ప్రజలు నమ్ముకున్నాడు.
ఆ రోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని chandrababunaidu మానసికంగా కుంగదీద్దాం అనుకున్నాడో, నాయకత్వాన్ని బలహీనపరుచుద్దాం అనుకున్నాడో, ఆ కుట్రల్ని కుతంత్రాలని ఛేదిస్తూ దమ్ముగారు చెప్పాడు, నేను కొత్త నాయకత్వాన్ని తయారు చేసుకుంటా, నువ్వు కొనుక్కో, నీ డబ్బులు దండగ chandrababunaidu, నీ పాప సొమ్ము దండగ అని చెప్పి ఆ రోజు చెప్పాడు chandrababunaidu గారికి జగన్ గారు. ఇవాళ అదే చెప్తున్నాడు, నేను జనాన్ని నమ్ముకున్నాను రా బాబు, నేను కులాన్ని ఇంకో వాళ్ళని నమ్ముకోలేదు, ప్రజల్ని నమ్ముకున్నాను. ఇవాళ అదే చెప్తున్నాను. బలహీనతలు ఉన్నటువంటి వ్యక్తులు ఏ కులాల్లో అయినా ఉంటారు, రెడ్లో ఉంది ఎందులో అయినా ఉంటారు. కిందసారి chandrababunaidu ప్రలోభాలకు గురి చేసి నలుగురికి మంత్రులు ఇస్తే దాంట్లో ముగ్గురు రెడ్లు, ఆదినారాయణ రెడ్డి, అమర్నాథ్ రెడ్డి, భూమా అఖిల ప్రియారెడ్డి, ముగ్గురు రెడ్లే కదా. కాబట్టి ఇవాళ ఏదో రెడ్లు జారిపోయారు మీలాంటి వాళ్ళు అడిగితే అదేదో అయిపోయేదేం కాదు. ఇక్కడ ప్రజలు నమ్ముకుంటాడంతే. ఇవాళ వారు వెళ్ళిపోయిన వారు రకరకాలుగా మాట్లాడుతున్నారు, అది ఇది అని చెప్పని. ఒక ఆయన అంటారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఎప్పుడో వదిలేశారని. ఎప్పుడే వదిలేస్తే అసలు మీరెందుకు వెళ్ళిపోలేదు మరి? మీరు అవకాశవాదమే కదా, ఇప్పుడు దాకా ఎందుకు కొనసాగారు? ఎలక్షన్లు ఎలక్షన్లకి ఆయన ఎవరో హైదరాబాద్లో ఉంటాడు అనుకుంటా, ఉండి ఆయన రాజకీయ జ్యోతిష్యం చెబుతూ ఉంటాడు. ఆయనతో పోటీగా ఏమైనా ఖాళీ ఉంటే మీరు కూడా వ్యాపారం పెట్టుకుంటే పోద్ది, బోర్డు తగిలిచ్చి రాజకీయ జ్యోతిష్యం చెప్పబడినని చెప్పని. ఇవాళ ఈ మాట్లాడేటువంటి వారందరికీ ఒకటే చెప్తున్నాం, మీరు నిజాయితీగా ఉంటే, నిజంగానే దమ్ముగా ఉంటే రాజీనామా లెటర్ ఒకటి స్పీకర్ గారు మొఖాన్ని పడేయచ్చు కదా. స్పీకర్ గారు ఒకటి పడేసేసి మీ నిజాయితీ ఏంటో, మీ బలం ఏంటో, నియోజకవర్గంలో మీకు ఎంత సత్తా ఉందో నిరూపించుకోవచ్చు కదా. ఇరవై నాలుగు దాకా ఎందుకు ఆగటం? మా అందరి నోళ్ళు మూయించవచ్చు కదా. మేమేదో మాట్లాడుతున్నామని చెప్తున్నారు కదా, మా అందరి నోళ్ళు మూయించేయండి. దమ్ముగా గెలిచి మా అందరి నోళ్ళు మూయించేయండి, ఇబ్బంది ఏముంది? అట్లాగే chandrababunaidu గారు కూడా ఎవరు లొంగుతారా అని చూసుకున్నాడు. అనుమానం, లొంగుతారా లేదా, కొనగలమా లేదా అనుకున్నారు కాబట్టే కొడుకుని పెట్టలా. ఖచ్చితంగా chandrababunaidu గారి మంచి బుద్ధికి ఇది ఖచ్చితంగా నికార్సుగా గెలిచేటుంటే కొడుకునే పెట్టుకునేవాడు. బయటోడికి ఎందుకు ఇస్తాడు అవకాశం? పాపం ఈ అమ్మాయిని ఏదో ఇచ్చినట్టు ఉంటుందిలే బీసీలకి అని చెప్పని chandrababunaidu గారి అలవాటు. ఓడిపోయేప్పటికైతేనేమో బీసీలకి ఎస్సీలకి ఇవ్వటం. పాపం అప్పుడే రాజ్యసభకు కూడా అంతే, అదే రకమైనటువంటి పరిస్థితులు. ఓడిపోయే సీట్ అయితే ఒక రకం ఒకళ్ళకి ఇస్తాడు, గెలిచే సీట్ అయితే ఒకళ్ళకి ఇస్తాడు, అగ్రవర్ణాలకి ఇస్తాడు. ఇది వారందరికీ కూడా మేము చెప్పేది ఒకటే, మీ అంతరాత్మకు తెలుసు. దీని గురించి సాక్ష్యాలు, కెమెరాలు, రుజువులు అక్కర్లా. మీతో ఓటు వేయించుకున్నటువంటి తెలుగుదేశం పార్టీలో ఎవరిని అడిగినా చెప్తాడు యూనిక్ ప్యాటర్న్ ఏంటి, మీకేం ప్యాటర్న్ ఇచ్చాము, వాళ్ళు వాళ్ళ సభ్యులకి ఎందుకు ప్యాటర్న్ ఇచ్చారు, వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వాళ్ళ సభ్యులతో ఎందుకు ఓటేయించారు. ఈ కాబట్టి తప్పు చేసి కూడా ఏదో అన్న సామెతగా ఉంటుంది, ఎవరినో కొట్టి మొగసాలకి ఎక్కామని, లేకపోతే తినమరిగిన కోడి అంటే ఇల్లు ఎక్కి కూసి పైకి ఇల్లు కొప్పెక్కి కూసిందంట. ఆ రకంగా ఉన్న పరిస్థితి. తప్పు చేయటమే కాకుండా ఇంకా ఎదురు దెబ్బలాడటం, పోట్లాడటం, ఈ రకమైనటువంటి పరిస్థితులు. దమ్మున్న రాజకీయం కాబట్టే మీరు పార్టీని వెన్నుపోటు పొడిచారని చెప్పినే పార్టీ నిర్ధారణకు వచ్చింది కాబట్టే నిర్ధారణకు వచ్చి నమ్మి మిమ్మల్ని సస్పెండ్ చేసింది గుర్తులో పెట్టుకుని, జగన్ అంటే ఇట్లాగుంటాడు, జగన్ దమ్ముగా రాజకీయాలు చేస్తాడు, జగన్ వెన్నుపోటు పొడవడు, జగన్ నికార్సైన రాజకీయం చేస్తాడని మీకు కూడా తెలిసిన విషయాలే కాబట్టి ఏదైతే మీరు ఒప్పందాలు పడ్డారో అక్కడ వెన్నుపోటు పొడవకుండా, అతను మిమ్మల్ని దొంగ దెబ్బ వేయకుండా, అతను మిమ్మల్ని మోసం చేయకుండా చూసుకుని జాగ్రత్తగా మీ రాజకీయాలు నడుపుకుంటే హుందాగా ఉంటుందని చెప్పని మీ అందరికీ తెలియచెప్తూ, మరొకసారి chandrababunaidu యొక్క చరిత్ర, నైజం చరిత్ర మొత్తం మనం నెమరు వేసుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయం ఎట్లా ఉంటుంది, ఆయన చరిత్ర ఎట్లా ఉంటుంది, ఆయన నైజం ఏంటి, విలువలతో విశ్వసనీయతతో దమ్మున్న రాజకీయాలు జగన్మోహన్ రెడ్డి చేయటానికి పెట్టింది పేరనేది మనందరికీ ఒకసారి జ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం.
సార్, మీ పార్టీ నాయకుడు సజ్జల రామకృష్ణారెడ్డికి ప్రాణభయం ఉందని undavalli sridevi ఒక ఆరోపణ చేశారు.
Please subscribe dot news.